వారంతా నిరుపేద విద్యార్థులు. తల్లిదండ్రులపై ఫీజుల భారం పడకుండా సర్కారు బడిలో చదువుకుంటున్న సరస్వతి పుత్రికలు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన పథకం ఒక పూట వారి కడుపు నింపుతుంది. అయితే ఆ మధ్యాహ్న భోజనం ఎలా ఉంది, మెనూ ప్రకారం అన్ని అందుతున్నాయా అనే ప్రశ్నకు జవాబు చెప్పడం కష్టమేనని Visakha one town Queen Mary school mid day meals చూస్తే అర్థమవుతుంది.
ఇదిగో ఇదే బ్రిటిష్ కాలం నాటి పురాతన క్వీన్ మేరీస్ పాఠశాల. పూర్వం ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఎనభై శాతం ఉన్నత శిఖరాలను అధిగమించారు. ఎంతో చరిత్ర కలిగిన ఈ విద్యాలయంలో పూర్వపు భవనం శిథిలావస్థకు చేరడంతో ప్రభుత్వం నూతన భవనం నిర్మించింది. ఇప్పుడు ఆ భవనం పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉంది. సన్సైడ్లు పెచ్చులూడి దర్శనమిస్తున్నాయి. ఇక స్కూల్ మైదానం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఈ రోజు కురిసిన చిన్నపాటి వర్షానికే ఎలా తయారైందో. ఇకపోతే మధ్యాహ్న భోజనం విషయానికి వస్తే, ఒక కార్యక్రమం కవరేజ్ నిమిత్తం అక్కడికి వెళ్ళిన Gtv News సిబ్బందికి మిడ్డే మీల్స్ పంపిణీలో అవకతవకలు కానవచ్చాయి. మెనూ ప్రకారం పిల్లలకు పెట్టాల్సిన అన్నం, సాంబార్, కూర, గుడ్డులో కూర మాయమైన విషయం జీటీవీ సిబ్బంది కంటపడింది. అంతేకాదండోయ్, పిల్లలు తినే పౌష్టిక ఆహారమైన గుడ్డు చూడండి ఎలా ఉందో. కూర ఏమైందని వడ్డింపు మహిళను అడిగితే నీళ్లు నమిలారు. అయ్యో కూర ఉంది, పొరపాటున చూసుకోలేదు, ఇదిగో ఇప్పుడే వడ్డించేస్తామని గరిటెలు తిప్పారు. జరిగిన ఉదంతాన్ని, స్కూల్ పరిస్థితిని స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ దృష్టికి జీటీవీ తీసుకెళ్లడంతో స్వయంగా ఆయనే వడ్డింపు వద్దకు వచ్చి నిలదీశారు. ఇక ముందు ఇలా జరిగితే ఊరుకునేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇదంతా సరే, కూర వెయ్యడం ఈ ఒక్కరోజే మరిచారా, లేకుంటే ప్రతిరోజు మతిమరుపుని ప్రదర్శిస్తున్నారా అన్నదే ధర్మ సందేహంగా మిగిలింది.
మ్యాక్సిమం వేదాంత కంపెనీ వాళ్ళు టేక్ ఓవర్ చేసుకొని చాలా నీట్గా ఈ స్టేజ్ చేశారు. అదేవిధంగా ఈ గ్రౌండ్ కూడా చేయమని ఇప్పుడే చెప్పడం జరిగింది. ఇక మున్సిపల్ ఏఈ గారు కూడా పిలిచి ఈ ఎక్కడైతే చిన్న చిన్న డ్యామేజ్ వర్క్లు ఉన్నాయో ఆ వర్క్లన్నీ కూడా చేయమని చెప్పడం జరిగింది. స్కూల్ని ఒక మోడల్ స్కూల్గా తయారు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. అలాగే నిన్న కూడా కమిషనర్ గారిని కలవడం జరిగింది. సో ఏదైతే ఫస్ట్ నాకు తెలిసి కలెక్టర్ బంగ్లా అనుకుంటా ఇది డే వన్ విశాఖపట్నం పుట్టినప్పుడు, దీన్ని కూడా వాళ్ళు టేకప్ చేసి దీన్ని పూర్తి స్థాయిలో డెవలప్ విజిటర్స్కి వచ్చే విధంగా చేయమని చెప్పడం జరిగింది. డబుల్ డెక్కర్ బస్సును కూడా ఎక్కడైతే క్వీన్ విక్టోరియా స్టాచ్యూ ఉంది అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అలాగే ఈ ఆఫీస్ చూసుకొని కలెక్టర్ ఆఫీస్ విస్తృత మొత్తం అక్కడ ఉండే విధంగా చూసుకొని తర్వాత అక్కడ చర్చ్ ఉంది, రోజు చర్చ్ ఉంది, చర్చి, మసీదు, Venkateswara Swamy temple, cruise terminal, light house, R K beach మీదుగా భీమిలి వరకు వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఓల్డ్ టౌన్ యొక్క విశిష్ట గొప్పతనాన్ని ప్రజలకు తెలియపరిచే విధంగా ఈ ప్రాంతానికి పూర్తిగా ఒక కళ వచ్చే విధంగా తయారు చేస్తూ ఉన్నాం. అంత అంతకంటే ముఖ్యమైనది ఇంకోటి ఏంటంటే, గతంలో ఇక్కడ ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉండేది. దాని ప్లేస్లో ఇప్పుడు రెండు ఫ్లోర్లు బిల్డింగ్ కట్టి సబ్ రిజిస్టర్ ఆఫీస్ మళ్ళీ ఇక్కడికి వచ్చే విధంగా, ప్లస్ పైన ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చి రెండు కూడా ప్లాన్ రెడీ చేయమని చెప్పాం. ఈ ప్రాంతాన్ని పూర్తిగా కూడా ఈ ఓల్డ్ టౌన్ గోల్డ్ టౌన్గా చేస్తామని చెప్పాం. అదేవిధంగా చేయడానికి శక్తివంశం లేకుండా మా ఎన్డీఏ కూటమి నాయకులు, ప్రజా సంఘాలు, ప్రజలందరితో కలిసి మమేకమై చేస్తూ ఉన్నాం. కొన్ని ఒక సంవత్సరం తర్వాత ఈ ప్రాంతం అన్ని కూడా అన్ని స్కూల్స్ని కూడా ఐడెంటిఫై చేసి ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో, ప్రజలు ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో గ్రహించి తల్లికి వందనం ఎలాగ వచ్చింది, దాని తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం వసతులు, స్కూల్లో కావాల్సిన వసతులన్నీ కూడా ఒక్కొక్క కంపెనీతో నా ఫ్రెండ్ సర్కిల్లో ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క స్కూల్ అప్పచెప్పడం జరుగుతుంది. ఇవాళ వేదాంత కంపెనీతో వాళ్ళతో మాట్లాడి ఒక రెండు మూడు స్కూల్స్ వాళ్ళకి అప్పచెప్తాం. అలాగే విసిటీ వాళ్ళకి ఒక రెండు మూడు స్కూల్ అప్పచెప్తాం. ఆ స్కూల్స్కి పూర్తిగా మౌలిక సదుపాయాలు కల్పించి పూర్తిగా అక్కడ ఏ ఇబ్బందులు లేకుండా చూసే విధంగా ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా వాళ్ళందరినీ కూడా డెవలప్ చేసి, ఆ స్కూల్స్ డెవలప్ చేసి ఎడ్యుకేషన్ డెవలప్ అయ్యే విధంగా ఈ రాష్ట్రాన్ని ఒక అద్భుతమైన ఎడ్యుకేషన్ హబ్గా చేయడంలో లోకేష్ గారు ఏ విధంగా కష్టపడుతున్నారో ఆయనకు అండగా ఉండడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.